Praise the Lord. అందరికీ వందనాలు. ప్రస్తుతం telugu రెండు రాష్ట్రాలలో విచారకరం, విషాదం జరిగిన సంగతి అందరికీ తెలుసు. అదేమనగా దైవజనులు పగడాల ప్రవీణ్ గారు మృతి పట్ల చాలా విషాదం ఏర్పడింది. ఆ దైవజనుల కొరకు చాలామందికి తెలుసు. మంచి దైవజనులైన రక్షణ టీవీ ఛానల్లో గొప్ప ప్రసంగికులు, గొప్ప వక్త ఆయన. బైబిల్ చాలా క్షుణ్ణంగా అర్థమయ్యే రీతిలో డిబిట్లో కూడా, అలాగే ఇద్దరి మధ్యన వాదం వచ్చిన చక్కటి విషయాలు చెప్పే మంచి మహాజ్ఞాని. ఆయనని క్రైస్తవ లోకం కోల్పోయింది, చాలా బాధాకరం. మేము కూడా కోల్పోయాం. ఆయనకి సాఫ్ట్వేరు కంపెనీలు ఉన్నాయి. చాలామంది నిరుద్యోగులకి ఉద్యోగాలు కూడా ఇచ్చిన ఆయన. వాళ్ళకి ఇద్దరు సొంత కూతుళ్ళు ఉన్నారు. ఉన్న ఇంచుమించు ఒక 12 మందిని ఆడపిల్లలను ఆయన ఇంట్లో పెట్టుకుని సొంత పిల్లలకి దత్త చేసుకుని చేస్తున్నారట. అంతేకాదు, అనాథాలను కూడా చాలామందిని ప్రేమించే మంచి దైవజనుడు. అతను మరణించటం క్రైస్తవ లోకానికి చాలా విచారకరం. వారి కుటుంబానికి, వారి సంఘానికి, వారి తోబుట్టులకు, వారి పిల్లలకు అందరికీ Chinnamanda Ministries తరపున, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ సెక్రటరీగా కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను. ఆ కుటుంబానికి ఆదరణ, ఓదార్పు, నెమ్మది కలుగునుగాక. కానీ దైవజనుడు మరణం పట్ల చాలా అనుమానాస్పది కనబడుతూ ఉంది, చూస్తూ ఉన్నాం. చాలా మీడియా ద్వారా కూడా మనం వింటూ ఉన్నాం. ఇది యాక్సిడెంట్ కాదు, ఇది ఒక హత్య అని, లేదా కుట్ర పని చేశారు అని. ఏం జరిగిందో, ఎలా జరిగిందో సరిగ్గా ఆ వివరాలు రాలేదు. కానీ భారతీయులందరూ బాగుండాలని కోరుకునేవారు క్రైస్తవులు. మేము కూడా కోరుకునేది భారతీయులందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, బాగుండాలని. ఇంచుమించుగా 140 కోట్ల ప్రజలు బాగుండాలని. కానీ ఇంత ఐక్యతగా ఏ దేశంలో లేనంత ఐక్యత, అందరూ అన్నదమ్ములుగా ఉండే మన దేశంలో ఎవరో కుట్ర పని, ఎవరో ఒకరు ఉంటారు. ఆ ప్రాంతాన్నో లేదా గుంపునో లేదా అక్కడ ఉన్న వారిని చెడగొట్ట ఒక్కరి వల్ల ఇది జరుగుతుందని.
ఒకే క్రైస్తవులపై దాడులు చాలా చాలా జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా క్రైస్తవ సమాజం ఒక మంచి దైవజనుని కోల్పోయింది. అయినా ప్రార్థన చేస్తున్నాం అందరూ బాగుండాలని, ఇటువంటి ఇంకెప్పుడు పునరావృతం జరగకూడదని ప్రార్థన చేద్దామండి. మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. ప్రభుత్వాలు కూడా చక్కగా స్పందించి చక్కగా ఒకటి వాళ్ళు విచారణ చేస్తున్నారు. ఏది ఏమైనా ఆ కుటుంబానికి సానుభూతి మేము తెలియపరుస్తూ ఉన్నాం, ప్రార్థిస్తున్నాం. ఇంకా మనం ప్రార్థన చేద్దాం. ఇప్పటికే ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఫెలోషిప్పులు, అన్ని సంఘాల వారు అందరూ కూడా రోడ్డెక్కి సంతాప సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది పెద్దలతో, నాయకులతో కూడా మాట్లాడటం జరిగింది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎన్ని జరిగినా ఆయన మనం తీసుకురాలేం. ఇటువంటి పరిస్థితులకు మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ జరగకూడదని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కానీ క్రైస్తవంలో ఒక చక్కటి మాట ఉంటుంది. ఏమైనానంటే ఇటువంటి వారు హతసాక్షులు అని, క్రీస్తు కొరకు చనిపోయారని. ఆయన ఏదో ఎక్కడికి వెళ్ళో ఫంక్షన్కి వెళ్ళి రాలేదు కానండి, ఒక మీటింగ్కి వెళ్ళి వాక్యం చెప్పి తిరిగి వస్తున్నారు అంతకు దేవుడి పనిలో. అంటే ఆయన ఒక హతసాక్షి అయిపోయాడు. క్రైస్తవ పద్ధతి ప్రకారం, బైబిల్ ప్రకారం అయితే నీతిమంతుల్ని దేవుడు ముందు తీసుకుంటాడట, భక్తులే ముందు వెళ్ళిపోతారట. నిజమే, క్రైస్తవ ధర్మం ప్రకారం నీతిమంతుడు హతసాక్షి అయ్యాడు. కానీ ఇటువంటి హత్యలు లేకపోతే ఇటువంటి రకరకాల పరిస్థితులు కుట్రగా జరిగిందని అంటున్నారు. అటువంటి జరగకూడదనే ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళ సతీమణి కూడా సాక్ష్యం చెప్పారట. ఏమని? మా భర్త గారు టైం ఇప్పటి వరకే ఉంది, ఆయన నీతిమంతుడిగా బతికాడు, ఆయన దేవుని రాజ్యం వెళ్ళిపోయాడు, ఆయన మంచి సేవ చేశారు అని. నిజంగా క్రైస్తవులకు ఉన్న నిరీక్షణ, క్రైస్తవులకు ఉన్నటువంటి ఎదురుచూపు, ఏదో రోజు చనిపోతాం, ప్రభు దగ్గరికి వెళ్తామని. నిజంగా మాటలన్నీ వింటుంటే వాళ్ళకున్న నిరీక్షణ, అమ్మగారికి ఆ ధైర్యాన్ని బట్టి వందనాలు చెప్పాలి. మరొకసారి నా తరపున కుటుంబానికి ఆదరణ, ఓదార్పు కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం. చిన్న ప్రార్థన. ప్రభువా, దయచేసి ఒక్కసారి దైవజనులు, పెద్దల అభిషిక్తులు praveen pagadala గారిని జ్ఞాపకం వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆదరణ, ఓదార్పు, నెమ్మది దయచేయండి. ప్రస్తుతం దేశంలోనే telugu రాష్ట్రాల్లో చాలా ఉద్రిక్తత, విషాదం ఏర్పడింది.
దీనివల్ల ఎక్కడ అల్లర్లు ఏవి జరగకుండా శాంతి దయచేయండి బాబయ్య. ప్రేమ, ఐక్యతలు, అనురాగాలు దయచేయండి. వేళ కక్షలు వగైరా ఏవైనా ఉంటే తొలగించండి. ప్రేమ, సంతోషం, సమాధానాలతో నింపండి. ప్రవీణ్ గారు సతీమణి అమ్మగారు, వారికి ఇచ్చిన ఇద్దరు పిల్లలు, పెంచుకుంటున్న బిడ్డలు, వారి సంఘానికి దైవజనుడు లేని లోటు మీరు తీర్చండి. దైవజనుడు లేని లోటు మీరు తీర్చండి. మీరే నీ కార్యాలు జరిగించండి. క్రైస్తవ సంఘాలు చాలా వేదనతో, బాధతో ఉన్నాయి. ప్రభు, వాళ్ళందరినీ కూడా మీరు ధైర్యపరచండి, బలపరచండి, మహిమ తెచ్చుకోండి. ప్రతి విధమైన వ్యతిరేక శక్తులు వగైరా ఏవైనా ఉన్నా వారిని సరిచేసి, లేదా వారితో మాట్లాడి ఇటువంటి ఎక్కువ జరగకుండా నాయన నీ కాపుదలుంచి నిలబెట్టి నిలబెట్టి మహిమ పొందమని ఆ కుటుంబాన్ని నీ చేతులు పెడుతూ ఆ ఆదరణ, ఓదార్పు, నెమ్మది దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.